భవన నిర్మాణ కార్మికుల పెన్షన్ చట్టాన్ని, భవన నిర్మాణ కార్మికులు మరణిస్తే ఇచ్చే 1,30,000 10 లక్షలకు, 10 లక్షలకు, యాక్సిడెంట్లో మరణించే 6 లక్షల రూపాయలు 20 లక్షలకు, కూతురు భార్య ప్రసూతి సమయం ఇచ్చే 30,000 లక్షకు, కూతురు వివాహం, భార్య వివాహం, మహిళా కార్మికుల వివాహం సహాయం ఇచ్చే 30,000 లక్ష రూపాయలకు, కార్మికులకు ఉపాధి అవకాశాలు, కార్మికులకు ఉపాధి అవకాశాలు, కార్మికులకు ఉపాధి అవకాశాలు. వెంటనే తెలంగాణ వెల్ఫేర్ బోర్డు కమిటీ వేయాలి. భవన కార్మికుల వెల్ఫేర్ బోర్డు కమిటీ వేయాలి. భవన కార్మికుల వెల్ఫేర్ బోర్డు కమిటీ వేయాలి. పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు పరిష్కారం చేయాలి. పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు పరిష్కారం చేయాలి. భవన నిర్మాణ కార్మిక వ్యవస్థలో వేలిముద్ర విధానాన్ని ఎత్తివేయాలి. తంబు విధానాన్ని ఎత్తివేయాలి. తంబు విధానాన్ని ఎత్తివేయాలి. తంబు విధానాన్ని ఎత్తివేయాలి. శాశ్వత రెన్యువల్ ప్రకటించాలి. శాశ్వత రెన్యువల్ ప్రకటించాలి. శాశ్వత రెన్యువల్ ప్రకటించాలి. వర్ధిల్లాలి బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత. వర్ధిల్లాలి బిల్డింగ్ వర్కర్స్ ఐక్యత. సీఐటీయూ, సీఐటీయూ జిందాబాద్, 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 జిందాబాద్. ఓకే, జయప్రదం చేయండి 16వ తారీఖున కార్మికుల ఉద్యోగుల సమ్మెని. జయప్రదం చేయండి భారతదేశ సమ్మెని. జయప్రదం చేయండి భారతదేశ వ్యాప్తంగా 16 జరిగే సమ్మెని. జయప్రదం చేయండి భారతదేశ వ్యాప్తంగా జరిగే సమ్మెను. పాల్గొనండి కార్మికులు, కూలీలు, రైతులు. పాల్గొనాలి కార్మికులు, కూలీలు, రైతులు. పాల్గొనాలి కార్మికులు, కూలీలు, ఉద్యోగులు, రైతులు. దేశాన్ని కాపాడుకుందాం, మోడీని పారదోలుదాం. దేశాన్ని కాపాడుకుందాం, మోడీని పారదోలుదాం. దేశాన్ని కాపాడుకుందాం, మోడీని పారదోలుదాం. కార్మికుల, కర్షకుల, కూలీల ఐక్యత. కార్మిక, కర్షక, కూలీల ఐక్యత. సీఐటీయూ, సీఐటీయూ జిందాబాద్, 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 జిందాబాద్. ఓకే. రవాణా రంగంలో కార్మికులు దోచుకునేటువంటి నష్టమైన చట్టాన్ని రద్దు చేయాలి. జరిమానా చట్టం రద్దు చేయాలి. జరిమానా చట్టం రద్దు చేయాలి. ట్రాన్స్పోర్ట్ రంగంలో జరిమానా చట్టం రద్దు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణం రద్దు చేయాలి. లేకుంటే జీవనభృతి కల్పించాలి ఆటో కార్మికులకి. రద్దన్నా చేయాలి, జీవనభృతి కల్పించాలి. ఆటో కార్మికుల ఫైనాన్స్ డబ్బులు మొత్తం ప్రభుత్వమే చెల్లించాలి. ఆటో ఫైనాన్స్ కార్మికుల భృతి మొత్తం ప్రభుత్వమే చెల్లించాలి. ఆటో కార్మికుల డబ్బులు ప్రభుత్వమే చెల్లించాలి. క్యాబ్ డ్రైవర్ల డబ్బులు ప్రభుత్వమే చెల్లించాలి. ట్రాన్స్పోర్ట్ కార్మికులపై విధించిన జరిమానాను ఎత్తివేయాలి. ట్రాన్స్పోర్ట్ కార్మికులపై విధించిన జరిమానాను ఎత్తివేయాలి. ఆటో కార్మికుల ఐక్యత, ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, రవాణా కార్మికుల ఐక్యత. రవాణా కార్మికుల సంక్షేమ చట్టాన్ని అమలు చేయాలి, అమలు చేయాలి. రవాణా కార్మికుల సంక్షేమ చట్టాన్ని, రవాణా కార్మికుల సంక్షేమ చట్టాన్ని. ఉచిత బస్సు ప్రయాణాన్ని పక్కన పెట్టాలి. ఉచిత బస్సు పక్కన పెట్టకుంటే ఆటో కార్మికులు జీవనభృతి కల్పించాలి. ఆటో కార్మికులు జీవనభృతి కల్పించాలి. ఆటో కార్మికులు జీవనభృతి కల్పించాలి. సీఐటీయూ, సీఐటీయూ జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఆటో రవాణా ప్రైవేట్ కార్మికుల ఐక్యత. రవాణా ఆటో రవాణా కార్మికుల ఐక్యత. 16 దేశవ్యాప్త సమ్మెను, 16 దేశవ్యాప్త సమ్మెను, 16 దేశవ్యాప్త సమ్మెను, 16 దేశవ్యాప్త సమ్మెను. సమ్మెను జయప్రదం చేస్తాం, దేశాన్ని కాపాడుకుంటాం. సమ్మెను జయప్రదం చేస్తాం, దేశాన్ని కాపాడుకుంటాం. సమ్మెను జయప్రదం చేస్తాం, దేశాన్ని కాపాడుకుంటాం. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఓకే కాదు.